హాయ్ ఫ్రెండ్స్, ఈ కార్తీక మాసంలో మేము చేసిన పూజలు ఏంటో, అసలు ఆ పూజల గురించి అసలు ఏంటో విశేషం ఏంటో, అసలు మా ఇంట్లో మేము జరుపుకున్న ఈ కార్తీక మాసంలో కార్తీక పూజలు, ఆ శివుడు యొక్క పూజలు మీతో పాలు పంచుకోవాలని ఇవాళ చెప్పబోతున్నానండి. ముఖ్యంగా అయితే నేనైతే కార్తీక పౌర్ణమి రోజైతే మార్నింగ్ అయితే 3:30కే లేసానండి. లేసి అయితే ఇలా ఇంటి ముందు వెళ్ళి మొత్తం చక్కగా ఇలా ముగ్గులు వేసామండి. ఆ తర్వాత అయితే బుధవారం వచ్చింది కదండి ఈసారి కార్తీక పౌర్ణమి. ఆ బుధవారం రోజైతే ఫస్ట్ అయితే దేవుడి ఫోటోలు చక్కగా శుభ్రం చేసి పసుపు, గంధం, కుంకుమ పెట్టేశాను. అన్ని బొట్లు పెట్టాను దేవుడికి. మన బుధవారం రోజు వినాయకుడు విశేషం కదండి, వినాయకుడికి దీపం వెలిగించాను. అలాగనే మన శివుడికి కూడా కార్తీక పౌర్ణమి రోజే వచ్చింది కాబట్టి శివుడికి కూడా దీపం వెలిగించానండి. వెలిగించుకుంటూ కార్తీక పౌర్ణమి రోజు దీపం వెలిగించుకుంటూ మన శివుడికి నేనైతే పూజ చేశానండి. కార్తీక పూజ శివుడికి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఓం శివాయ, ఓం శంభవాయ నమః, ఓం శశిరేఖాయ నమః, ఓం మహేశ్వరాయ నమః అంటూ పూజ చేశానండి. ఆ తర్వాత అయితే మేము కార్తీక పౌర్ణమి రోజు ఇంటికాడే దీపాలు కూడా వదిలేసామండి. ఆ తర్వాత మేమైతే వదిలేసి భద్రాచలం మేము గోదావరికి స్నానానికి అయితే బయలుదేరాము. నేను, మా హస్బెండ్, మా ఇద్దరు పిల్లలైతే బస్ దిగామండి. ఉచిత ఆధార్ కార్డు మీద అయితే వెళ్ళామండి. మా పిల్లలకి మా హస్బెండ్కి అయితే టికెట్ తీసుకున్నారు. ఆటో నుండి అయితే ఇట్లా బయలుదేరి వెళ్ళాము. ఇదిగోండి గోదావరి స్నానం ఇలా చక్కగా చూడండి, ఇలా చేసుకుంటున్నానండి. నేనైతే మునగాలంటే నాకు చచ్చే భయం అండి. కాబట్టి నేనైతే స్టీల్ చెంబు తీసుకెళ్ళానండి. తీసుకొని అలా నెత్తి మీద నుంచి పోసుకున్నాను. మా వారైతే పక్కన నిల్చున్నారు. ఈ గోదావరిలో మనం దీపాలు వదిలిపెట్టుకోవడానికి అరటి తొక్కలు వదిలిపెట్టాలి కదండి సాంప్రదాయపరంగా. అలాగనే మా వారైతే అట్లా పట్టుకోమని చెప్పాను. అలా చెప్పేసి మొత్తం నేనైతే మంచిగా స్నానం అయితే శుభ్రంగా చేశాను. పసుపు పెట్టుకొని బొట్టు అయితే పెట్టానండి, ముఖానికి కుంకుమ పెట్టుకొని ఇట్లయితే దీపాలు వెలిగిస్తున్నామండి. ఇగో నేనే కాదండి, ఆ కార్తీక పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి మీకు తెలుసు కదా విశేషం, కార్తీక మాసంలో నెల మొత్తం విశేషమే. ఆ విశేషం ఆ నెల మొత్తంలో కార్తీక పౌర్ణమి అంటే 15 రోజులు కంప్లీట్ అయిన తర్వాత వస్తుంది మనకి కార్తీక పౌర్ణమి. ఆ కార్తీక పౌర్ణమి రోజు ఎంత విశేషం అంటే ఆ నెల మొత్తం దీపాలు వెలిగించని వాళ్ళు, ఆ 15 రోజులు దీపాలు వెలిగించని వాళ్ళు ఈ కార్తీక పౌర్ణమి రోజు మాత్రం 360 ఒత్తులు మాత్రం వెలిగిస్తారండి. ఎందుకంటే మనం సంవత్సరం మొత్తంలో కొన్ని కారణాల వల్ల దేవుడికి పూజ చేయకపోయినా, ఏవైనా కారణాల వల్ల, ఇంకా వేరే కారణాల వల్ల వెలిగకపోయినా ఈ 360 ఒత్తులు అయితే వెలిగిస్తారు. అలాగే ఈ అరటి తొక్కలు అయితే మేమైతే నలుగురము కూడా, మా ఇద్దరు పిల్లలు, నేను, మా వారు ఇద్దరం కలిసి అయితే నలుగురు కూడా 4 ఒత్తులు చొప్పున 4 ఒత్తులు అరటి తొక్కలు పెట్టి ఈ రకంగా అయితే నేను, మా హస్బెండ్, మా పిల్లలైతే గోదావరిలో మొత్తానికి అరటి తొక్కలతోని దీపాలను వదిలివేయడానికని ఇలా ప్రిపేర్ చేసి అయితే మొత్తానికి అయితే వెళ్తున్నామండి. గోదావరి దగ్గర చక్కటి చల్లటి గాలి వస్తుంది కదండి, తొందరగా దీపాలు వెలగవండి. ఎందుకంటే ఆ దీపాలు వెలిగేటప్పుడే కరెక్ట్గా గాలి వస్తుందన్నమాట.
దీపాలు వెలిగించేటప్పుడు చాలా చాలా అసలు మనకు చాలా ఇబ్బంది అవుతుందండి. మనకే నాకే అని కాదు, ఎవరికైనా సరే. ఎందుకంటే ఎక్కువ హారతి కర్పూరం దాని మీద చల్లాలన్నమాట. ఇక చూడండి చుట్టుపక్కన వాళ్ళు చూడండి ఎంత చక్కగా అసలు ఫోటో గోదావరిలో ఎంత మంచిగా మునుగుతున్నారో. ఫోటో తీసే వాళ్ళు కూడా అక్కడే ఉంటారనమాట. ఎందుకంటే మన తీపి జ్ఞాపకం గుర్తుగా ఈ ఫోటో తీసుకుంటూ ఉంటాము కాబట్టి గోదావరి స్నానం అంటే ఎక్కడెక్కడ నుంచి భక్తులందరూ వస్తారండి గోదావరి స్నానానికి. అసలు హైదరాబాద్ నుంచి, కలకత్తా నుంచి, విజయవాడ నుంచి, రాజమండ్రి నుంచి, చాలా చాలా పక్క పక్క ఊర్లో నుంచి గోదావరి స్నానానికి అయితే అసలు మేమైతే భద్రాచలంలో ఉన్నప్పుడైతే మేమైతే తెల్లారుజామునే వచ్చేవాళ్ళమండి. 3:30కే వచ్చేవాళ్ళము. 3:30కే వచ్చి వెళ్ళి ఫస్ట్ అయితే స్నానం మన గోదావరి దగ్గర మునిగి స్నానం చేసి ఆ చుట్టుపక్కన అంత దీపాలు వెలిగించేవాళ్ళమండి. కాకపోతే మేము ఇప్పుడు భద్రాచలం నుండి ఇక్కడికి వచ్చేసాము కదండి, మా సొంత ఇంట్లో కొత్తగూడెంలోకి వచ్చేసాము కాబట్టి మేము దీపాలు అక్కడికి వెళ్ళాలంటే మార్నింగ్ 3:30కే కుదరదు కదండి. ఇక్కడ నుంచి 40 కిలోమీటర్స్ జర్నీ కాబట్టి, ఆ జర్నీ కాబట్టి అంత దూరం వెళ్ళాలంటే చాలా ఇబ్బంది కాబట్టి మార్నింగ్ అంత కారు ఉంటే వెళ్ళొచ్చండి. మాకు కారు లేదు కదా, అంత పిల్లల్ని తీసుకుని అంత చీకట్లో వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది కాబట్టి మేము ఇంట్లో మంచిగా పూజ సంపూర్ణంగా చేసేసుకొని మంచిగా స్నానం చేసుకొని మార్నింగ్ 3:30కే లేసాము. మా వారు కూడా లేసారు. 3:30కి లేసి ఇద్దరం కలిసి మంచిగా చక్కగా స్నానం చేసుకొని మంచిగా పూజ అన్నీ చేసేసి దీపాలు అయితే మంచిగా వదిలామండి. ఇదిగోండి ఇక్కడ గోదావరిలో దీపాలు వదులుతున్నాం అనమాట. ఓం నమ శివాయ, ఓం హర హర మహాదేవ శంభో శంకర అంటూ శివుడు నామం చెప్తూ గోత్రనామాలు చెప్పుకుంటూ సప్తసూత్ర గోత్రస్య రాంబాబు నామస్య శారదా నామస్య మారుతి మరుదు నాయక్ నామస్య జ్ఞానదీప్ సాయి నామస్య అంటూ గోత్రనామాలు చదువుతూ దీపాలు అయితే గోదావరిలో వదిలేసేసానండి. వదిలేసి మా పిల్లలైతే కాసేపు ఆడుకుంటా మమ్మీ అని చెప్తున్నారు. సరే నాన్న మీరు వెళ్ళి ఆడుకోండి అని చెప్పి నేనైతే గోదావరి పక్కన ఒడ్డు ఉంది కదండి, ఆ గోదావరి నది ఒడ్డున ఉన్న అమ్మ కొన్ని విగ్రహాలు పెట్టారండి. కనకదుర్గమ్మది, శివుడిది, సాయిబాబాది ఇట్లా విగ్రహాలు పెట్టారు. నేనైతే ఆ గోదావరి ఒడ్డున అయితే ఒక కొబ్బరికాయ పలగొట్టానండి. అలాగనే దీపారాధన కూడా చేశానండి. దీపం వెలిగించి పసుపు, కుంకుమ, గంధం ఇవన్నీ అయితే చల్లానండి. ఈ కార్తీక పౌర్ణమి అసలు విశేషమైన ఒక పొద్దు కూడా ఉన్నామండి. నేను మా వారు అసలు మార్నింగ్ నుంచి అయితే ఏమీ తినలేదు. మార్నింగ్ ఇక్కడ ఇంటి దగ్గర దీపారాధన చేసిన తర్వాత కొన్ని పాలు తాగాము. అసలు ఆ దైవభక్తిలో మాకైతే నిజంగా చెప్తున్నా, మాకైతే ఆకలి కూడా కాలేదండి. అసలు మధ్యాహ్నం 2కి 2:30, నేనైతే 4 o'clockకి కొంచెం టిఫిన్ లెక్క చేశానండి లైట్గా. అయితే ఇట్లా దీపారాధన చేయడం అయిపోయిన తర్వాత ఇట్లయితే చుట్టూ దర్శనం ఇట్లా 3 చుట్లు తిరిగామన్నమాట. ఆ 3 చుట్లు తిరిగిన తర్వాత మాకైతే మీరు నమ్ముతారో నమ్మరో అసలు ఈ మాకు భద్రాచలం అక్కడ నుంచి వదిలేసి వచ్చేసాం కదా, అన్నీ మిస్ అయ్యామని చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మాకు అక్కడ 16 సంవత్సరాలు ఉన్నాము. ఆ 16 సంవత్సరాలు మాకు చాలా చక్కగా అసలు మాకు గోదావరిలో స్నానం కానీ, ఈ కార్తీక పౌర్ణమి రోజు కానీ, ముక్కోటప్పుడు కానీ మాకు చాలా చాలా అసలు మాకు అక్కడ ఫేమస్ అండి రామాలయము. అసలు భద్రాచలం రామాలయం అంటేనే అసలు మన తిరుపతి తర్వాత అయోధ్య రామయ్య ఎట్లా ఫేమస్, మన భద్రాచలం రామాలయం కూడా అంతే ఫేమస్. మన శ్రీరామనవమి రోజు మాత్రం మన ముక్కోటి రోజు శ్రీరామనవమి రోజు మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ మరి మరి వచ్చి పెళ్లి జరుపుతారండి. అక్కడ ఒక కొబ్బరికాయ చక్కగా పగలగొట్టానండి, ఒక చూపించానండి. ఆ తర్వాత అయితే కొబ్బరికాయ పగలగొట్టా తర్వాత ఒక చిప్ప తీసుకొని ఒక చిప్ప అయితే అక్కడ పెట్టానండి, కొబ్బరికాయ చిప్ప. ఈ రకంగా అయితే మా కష్టాలన్నీ పొక్కొట్టు తండ్రి శివుడు తండ్రి రామయ్య తండ్రి అంటూ అన్నీ నేనైతే మనసులో చాలా చాలా బాధలు ఉన్నాయండి. ఆ బాధలన్నీ పోవాలని చెప్పి ఇట్లా మొక్కుకుంటూ ఈ పక్కనే మరి అక్కడ దీపం వెలిగేయటం అయిపోయింది కదా. మళ్ళీ సాంప్రదాయ ప్రకారం ఈ గోదావరి నది ఒడ్డుననే కొంచెము మనం ఒక తులసి చెట్టు తీసుకొని దానికి మట్టితో ఇట్లా చేసేసి చుట్టూ ఇట్లా మట్టితో ఇట్లా పెట్టేసి అనమాట. పసుపు కుంకుమ గంధం చల్లేసి చక్కెర నైవేద్యం పెట్టేసి దీపం వెలిగించేసేసి అక్కడ కూడా ఇట్లా చుట్టూ తిరిగామండి. ఈ రకంగా అయితే మేమైతే నేను మా హస్బెండ్ మా పిల్లలు ఫోటో దిగామండి. ఆ తర్వాత అయితే ఈ లక్ష్మీ నరసింహస్వామి గుడి అంటారండి. ఈ లక్ష్మీ నరసింహస్వామి గుడి మేము అక్కడ ఉన్నప్పుడు మాకు అన్ని గుళ్ళు చాలా అలవాటండి. నాకు ఇప్పుడు కూడా సరే అండి, ఆ గుళ్ళ పిచ్చి బాగా ఉంది. సోమవారం శివాలయంకి రామాలయంకి వెళ్తానండి. మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్తానండి. గురువారం సాయిబాబా గుడికి వెళ్తాను. శుక్రవారం అక్కడ అమ్మవారి గుడి ఉంది. శనివారం అయితే వెంకటేశ్వర స్వామి గుడి, అయ్యప్ప స్వామి గుడి ఉందండి, అక్కడ వెళ్తానండి. ఇలా అయితే మన లక్ష్మీ నరసింహస్వామికి అయితే ఇక్కడైతే దీపం వెలిగించానండి. అక్కడ కార్తీక పౌర్ణమి అయిపోయిన తర్వాత ఈ రకంగా అయితే లక్ష్మీ నరసింహస్వామికి అయితే చక్కగా దీపం వెలిగించి దేవుడు స్వహ స్వహ అని చూపెడుతున్నానండి. ఇక్కడ ఫేమస్ లక్ష్మీ నరసింహస్వామి అండి ఇది. అసలు ఎంత పవర్ఫుల్ అంటే ఇక్కడ భోజనాలు కానీ ఇక్కడ చక్కగా పెడతారండి. ఈ లక్ష్మీ నరసింహస్వామి గుడి పక్కనే మళ్ళీ మామూలుగా కూర్చోబెట్టారండి. గోదావరి లెక్క ఆవుల కొలువండి ఇది. ఇక్కడ అసలు ఎంత మంచిగా జరుగుతాయన్నమాట పూజలు కానీ యజ్ఞాలు కానీ అసలు చాలా చాలా చక్కగా జరుగుతాయండి. మనకున్న దోషాలు పోగొట్టాలన్నా కుంకుమ పూజ జరుపుకోవాలన్నా ఇక్కడ జరిగే అంత పూజలు అసలు ఈ లక్ష్మీ నరసింహస్వామి గుడిలో పక్కన జరగాల్సిన పూజలు అసలు ఎక్కడ ఎంత మంచిగా అయితే జరగవండి. ఇదిగో మా ఇంటికి అయితే వచ్చేసామండి సాయంత్రం పూట. నేనైతే తులసి కోట దగ్గర మా పిల్లల కోసం అయితే 360 ఒత్తులు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. 360 ఒత్తులు అయితే నేనైతే ప్రిపేర్ చేస్తున్నామండి. మా వారు కూడా వచ్చారండి. కొబ్బరికాయ అయితే నేను తులసి చెట్టు దగ్గర కొట్టాలని చెప్పి కొబ్బరికాయ కూడా కొడుతున్నారండి మా వారు. నేనైతే మా నలుగురు పిల్లల కోసం, మా హస్బెండ్ నా కోసం, మా వారు పిల్లల కోసం, నలుగురు కోసం 360 ఒత్తులు అయితే ప్రిపేర్ చేసి పెట్టానండి. ఆ 360 ఒత్తులలో మా వారైతే ఫస్ట్ వెలిగించాలనుకొని నేనైతే ఇంట్లో కూడా మన శివుడికి దీపం వెలిగించేసానండి. ఇట్లా ఓం నా తులసి చెట్టు మనకు పూజ చేయించుకోవాలి కదండి. తులసి చెట్టు దగ్గర అయితే నేను పూజ చేశాను. ఓం నమో తులసిదేవాయ నమః, ఓం నమో తులసిదేవి నమః అంటూ 108 సార్లు తులసిదేవికి నేను 108 అంటే మార్నింగ్ లేవంగానే రేజ్ చేస్తానండి. తులసి కోట దగ్గర 4:30కి లేచినప్పుడే నేను 5:30 లోపల దీపం పెడతానండి. తర్వాత అయితే దీపం వెళ్ళిపోయిన తర్వాత మేమైతే ఇద్దరం వెలిగించేసాను. మా చిన్న బాబు వెలిగిస్తున్నాడు, తర్వాత మా పెద్ద బాబు కూడా 360 ఒత్తులైతే వెలిగిస్తున్నారు. ఇలా మేము నలుగురం అయితే 360 ఒత్తులైతే ఈ రకంగా అయితే మన కార్తీక పౌర్ణమి రోజైతే 360 అంటే ఏ మనిషి అయినా సరే తను దీపాలు వెలిగించలేని పరిస్థితిలో సంవత్సరం మొత్తంలో మనం కొన్ని సమయాల్లో దీపాలు వెలిగించాం కాబట్టి అలాగనే ప్రతి వ్యక్తి 360 ఒత్తులు వెలిగించాలి కార్తీక పౌర్ణమి రోజు అని అంటూ మా పిల్లల చేత కూడా వెలిగించామండి. దోషాలు కనుక పోవాలని, మా పిల్లలకి ఆ దేవుని యొక్క రక్ష ఉండాలని. అలాగనే ఒక పొద్దు కూడా ఉన్నాము నేను మా వారు. అసలు ఆ రోజు చంద్రుడు యొక్క ముఖం చూసే వరకు తినకూడదని ఇలా అయితే మేము నలుగురం అయితే వెలిగించామండి. ఓం నమ శివాయ అని చెప్పి రెండవ కార్తీక స్నానం అంటే చివరిదండి, పోలి పాడ్యమి అంటారు కదా, చివరి స్థానం ఇవాళే అండి. అది ఇవాళ వచ్చేసి మనకి శుక్రవారం రోజు వచ్చిందండి. ఇది 21వ తారీఖు పోలిపాడ్యమి. ఈ పోలిపాడ్యమి గురించి అన్నీ తెలుసు కదండి మనకు. ఒక పోలి అనే ఒక ఆమెడే ఉండేది. ఆమె తను ఒక శివుడు భక్తు. వాళ్ళ అత్త పాపం వాళ్ళకి ఆమెకు అన్ని దాచిపెట్టి వెళ్ళేది. ఆ శివుడు భక్తితోనే తను మంచిగా దీపం వెలిగించేది. నేనైతే ఇంటి దగ్గర అయితే మార్నింగ్ 3:30కే లేచి 4కి, మామూలుగా 5కి 4:30కి అట్లా లేచి ఇంటి దగ్గర నేను మా వారైతే దీపాలు వదిలేసామండి. ఆ దీపాలు వీడియో మా బాబు పెట్టలేదండి ఇంకా. అసలైతే నేను మా వారు సెల్లులో తీశారు. నేనైతే డ్యూటీకి వెళ్తూ అటునుంచి అటే ఈ పోలిపాడ్యమి రోజు గోదావరిలో కూడా దీపాలు వదలాలంటూ మా వారు ఎంత బతిలాడినా రాలేదండి. అయితే నేనైతే ఒక్కదాన్నే ధైర్యం చేస్తూ ఆ మెట్లు చాలా కాళ్ళు నొప్పండి, అయినా కూడా మెట్లతోనే బాధతోనే ఆ మెట్లన్నీ దిగి గబగబా దిగి ఆటో దిగి అక్కడ నుంచి బస్ దిగి, దూరం కదండి ఒక 2 కిలోమీటర్స్ కదా, దిగి ఆ మెట్లని నడుస్తూ ఒక బాబుని పిలిచి కొంచెం తీనాన్న వీడియో అంటే తీశారు. అయితే నేనైతే పసుపు ఒక అరటి తొక్కలో పసుపు కుంకుమ 33 ఒత్తులు ఉండాలి కదండి మనం నెల మొత్తం పూజ చేసే 33 ఒత్తులు ప్లస్ 33 ఒత్తులు పసుపు కుంకుమ గంధం అక్షింతలు. తర్వాత నైవేద్యానికి అయితే నేనైతే పుట్నాలు తీసుకున్నానండి. ఇలా చక్కగా అయితే నాకు ఎవరు సపోర్ట్ లేదు కదండి, మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు రాలే కాబట్టి, నా దైవ పిచ్చికి ఎవరు రాలే కాబట్టి పక్కన ఆమెకి పాపం ఒక అమ్మాయికి అయితే పట్టుకోమని చెప్పాను. ఎందుకంటే కొంచెం దీపం వెలిగించడానికి ఇట్లా వెలిగేయడం కుదరదు కదండి అగ్గిపెట్టెతో. తను పలకరించి పలికి తనైతే పాపం హెల్ప్ చేసింది. ఆ పాపం పక్కనున్న ఆమె కూడా ఆంటీ చాలా మంచిదనమాట. ఏం కాదమ్మా ఏం కాదు నేను ఉన్నాం కదమ్మా అని వెలిగించింది. పాపం ఆమె కూడా మాకు సపోర్ట్ ఇచ్చిందనమాట. ఇలా ఈ రకంగా అయితే చెప్పాను కదండి, గోదావరి దగ్గర గాలి వీచుస్తూ ఉంటుంది కదా, ఆ గాలి వీచుకైతే దీపం అయితే తొందరగా వెలగదండి. నేనైతే మొత్తం అయితే దాన్ని ఏమంటారు హారతి కర్పూరాన్ని మొత్తాన్ని అయితే ఆ దీపాల మీద వదిలేసేసానండి. వదిలేసి చాలాసేపటి వరకు వెలగకపోయే వరకు ఇట్లా ఇట్లా దగ్గర పెట్టి వెలిగి అమ్మ దగ్గర పెట్టి వెలిగి ఏం కాదు ఏం కాదంటే నేనైతే మనసులో మొక్కుకున్నాను. ఏమని మొక్కుకున్నానంటే, నేను ఇంత కష్టమున్నా నా కాళ్ళు నొప్పున్నా వచ్చాను తండ్రి శివుడా, ఎలుగు తండ్రి రామయ్య తండ్రి, ఓం నమ శివాయ ఓం హరహర మహాదేవ అంటూ మనసులో చెప్పుకుంటూ నన్ను నా పిల్లల్ని అంతా మంచి చూడు తండ్రి, మా వారి మీద కూడా మంచి చూడు, మా ఆర్థిక ఇబ్బందులన్నీ పోవాలి అని చెప్పి ఇట్లా దీపం అయితే వెలిగించాను. మనస్ఫూర్తిగా గోత్రనామాలు చెప్పుకుంటూ నేనైతే దీపాన్ని అయితే గోదావరిలో అయితే వదిలేశానండి. సప్తసోత్ర గోత్రస్య రాంబాబు నామస్య శారదా నామస్య మారుతి మనోజ్ నాయక్ నామస్య జ్ఞానదీప్ సాయి నామస్య అంటూ ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర.
అంటూ పోలి పాడ్యమి రోజు ఈ యొక్క దీపాలు మనం నది ప్రవాహంలో కంపల్సరీ వదలాలి కదండి. నది ప్రవాహంలో లేని వాళ్ళు ఇంటి దగ్గర కూడా వదిలేస్తారు. నేను కూడా ఇంటి దగ్గర వదిలేశానండి. అయినా నా మనసు ఎప్పుడు, ఎందుకంటే మేము అక్కడ భద్రాచలంలో ఉండేసి వచ్చాం కాబట్టి నా మనసు ఆగలేదండి. ఈ రోజు అసలు 3:30కే వెళ్తామండి నేను మా వారు. ఎప్పుడు వెళ్ళి దీపాలు వదిలేసి వస్తామని నేను ఏదైతే వెళ్ళేసానండి. ఇలా అయితే దీపాలు వదిలేసానండి. ఆ గోదావరిలోనైతే 3 చుట్లు తిరిగానండి. తిరుగుతూ మా కష్టాలు మా బాధలన్నీ పోవాలి తండ్రి అంటూ ఒక దీపం చూడండి నేను వదిలేసింది అయితే అలా వెళ్తుంది. ఇలా చక్కగా అయితే వదిలేసిన తర్వాత ఇక నేనైతే మీరు నమ్ముతారో నమ్మరో అక్కడ నుంచి మళ్ళీ టెన్షన్ పడుకుంటూ డ్యూటీకి ఒకటి టైం అయిపోతుంది. టెన్షన్ పడుకుంటూ పడుకుంటూ శివాలయంకి వెళ్ళాలి కదా, మళ్ళీ గోదావరికి వెళ్ళినప్పుడు శివాలయం కంపల్సరీ వెళ్ళాలని శివాలయంకి వెళ్ళి శివుడికి దీపం వెలిగించానండి. దానికంటే ముందైతే రామాలయంకి వెళ్ళానండి. మన రామాలయంకి వెళ్ళకపోతే అసలు గోదావరి స్నానానికి వెళ్ళిందంతా వేస్ట్ అవుతుందండి. రామాలయంకి వెళ్ళి రాముడి దగ్గర దీపం వెలిగించానండి. అలాగనే గోదావరి శివుడికి కూడా దీపం వెలిగించానండి. ఇలా దీపం వెలిగించి 3 చుట్లు అయితే తిరిగానండి. ఆ శివుడికి గుడి చుట్టూ 3 చుట్లు తిరిగిన తర్వాత దీపం పెట్టేసి ఇలా చూయించానండి. చూయించేసిన తర్వాత మనకి లోపల శివాలయంలో ఒక చిన్న శివుడు యొక్క విగ్రహం ఉంటుందండి. ఆ విగ్రహానికి అయితే ఇట్లా నీళ్ళు నీళ్ళు పోసానండి. నేను పాట పాడుతూ ఉంటే చాలా చక్కగా పాడారని చెప్పి అందరూ మెచ్చుకున్నారండి. అలాగనే వాళ్ళు కూడా పాపం మళ్ళీ పాడమ్మా కొంచెం మేము అని బతిలాడారు. నేను పాడలేదండి. బ్రహ్మమురారి సురాచితలింగం అంటూ కుంకుమ చందనలేబితలింగం పంకజహారణ శోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం అంటూ నేనైతే చక్కగా చేసిందండి పూజ. ఓం నమ శివాయ, ఓం హర.